మకర సంక్రాంతి రోజు ఏ ఏ వస్తువులు దానం చేయటం వలన ఎలాంటి ఫలితం ఉంటుందో తెలుసుకుందాము. మకర సంక్రాంతి రోజు జనరల్గా అందరూ కూడా దానాలు చేస్తారండి. అసలు దానం చేయని వారు అంటూ ఒక్కరు కూడా ఉండరు నాకు తెలిసి. ఎలాగో చెప్తాను. అవి అందరు జనరల్గా చేసేవి, అది ప్రతి ఇంట్లో చేసే పనులే. అవి ఏ వస్తువులు చెప్తాను. మన పెద్దవాళ్ళు ఊరికనే ఏది పెట్టరండి. అలాంటి చిన్న చిన్న దానాల వల్ల కూడా మనకి ఎంతో ప్రయోజనం ఉంటుందన్నమాట. ఆ రోజు అందరూ ఉదయాన్నే స్నానాలు చేస్తాము, పూజలు చేసుకుంటాము. ఆ మధ్యాహ్నం పూట నుంచి ఇంటికి వచ్చిన వాళ్ళకి, అంటే పూల వాళ్ళకి, పాల వాళ్ళకి, ఇంకా మా ఇంట్లో పనిచేసే పని వాళ్ళకి, చుట్టుపక్కల వాళ్ళకి కూడా పిలిచి మరీ ఇస్తుంటాం కదా. జనరల్గా అందరం ఇస్తూ ఉంటాము. ఆ రోజు మనము సూర్య భగవాన్ని, శనిదేవుని అనుగ్రహం పొందాలంటే మటుకు మకర సంక్రాంతి రోజు ప్రతి ఒక్కళ్ళు దానం చేసే వస్తువులు అయ్యి అవేంటో చెప్తాను మీకు. నువ్వులు మరియు బెల్లం దానం చేయడం వల్ల గౌరవంతో పాటు ఆర్థిక లాభం లభిస్తుంది. మీ జాతకంలో అయితే సూర్యుడు శని చెడు స్థానంలో ఉన్నట్లయితే ఈరోజు బెల్లం మరియు నువ్వులు దానం చేస్తాము. దీనివల్ల జాతకంలో స్థితి మెరుగుపడుతుంది. బెల్లం నువ్వులు ఎవరు తీసుకుంటారండి ఇప్పుడు అనుకోకండి. జనరల్గా ఆ రోజు అందరూ అరిసెలంటే దానం చేస్తూ ఉంటారు. అరిసెల్లో జనరల్గా వాడేది ఏంటంటే నువ్వులు, బెల్లం అండి. బియ్యం వాడతాం. అందుకని అరిసెలు దానం ఇచ్చినట్లు లెక్కే మనము, అవి మనం దానం చేసినట్లు లెక్కే. ఇక నల్ల నువ్వులను రాగి పాత్రలు నింపి పేదవానికి కానీ బ్రాహ్మణునికి కానీ దానం చేయాలి. ఇలా చేయడం వల్ల శనిదేవుని అనుగ్రహం కలుగుతుంది. కొంతమంది బ్రాహ్మణులకి ఆ రోజు గుమ్మడికాయ, నువ్వులు దానం చేస్తూ ఉంటారు. అలా ఇది జరుగుతుంది. ఇదైతే జనరల్గా అందరు చెయ్యరు కాబట్టి కొంతమంది చేస్తూ ఉంటారు. ఇక నెక్స్ట్ వచ్చి ఉప్పు అండి. ఉప్పు దానం చేయడం వల్ల కూడా మనకున్న సర్వ దోషాలు పోతాయంటండి. చెడు సమయాల నుంచి మనం బయటపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కానీ ఉప్పునైతే ఎవ్వరు దానం చేయరు. కానీ మనం ఉప్పు పండగ రోజు కొంతమంది స్వయం పాకం ఇస్తూ ఉంటారు, స్వయం పాకంలో ఉప్పు ఇస్తూ ఉంటారు. మనం చేస్తే వస్తువుల్లో కూడా ఆ రోజు వంటల్లో కూడా ఉప్పు అనేది ఎక్కువగా ఉంటుంది. ఉప్పు కూడా మనం దానం చేసినట్లు లెక్కే అవుతుంది. నెక్స్ట్ అయితే శివపురాణం ప్రకారం అయితే ఆ రోజు కొత్త బట్టల్ని దానం చేయమని చెప్పారండి. దీనివల్ల ఏంటంటే మనకి ఆరోగ్యం మెరుగుపడుతుంది. మనకి ఏమైనా వ్యాధులు ఉంటే బట్టలు దానం చేయటం వల్ల ఆ వ్యాధులు తగ్గుముఖం పట్టే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుందంటండి. జనరల్గా ఆ రోజు ఇంట్లో పని వాళ్ళకి కానీ, చుట్టాలకు కానీ, తెలియని వాళ్ళకి కానీ, రెగ్యులర్గా వచ్చే వాళ్ళందరికీ కూడా మనము మన దగ్గర పనిచేసే వాళ్ళందరికీ కూడా ఆ రోజు కొత్త బట్టలు కొని ఇస్తూ ఉంటాం కదా. అలా మీరు దానం చేస్తున్నట్టు కిందే లెక్క అవుతుంది కదా. నెక్స్ట్ వచ్చి నెయ్యి అండి. నెయ్యి దానం చేయటం వల్ల నెగిటివ్ ఎనర్జీ పోయి మంచి ఫలితాలు అయితే కలుగుతాయి మనకి. ఇంతో పాటు మహాలక్ష్మి అనుగ్రహం కూడా కలుగుతుందండి. నెయ్యి చాలా రేట్ అండి, ఎలా దానం చేస్తారు అనేరు. కానీ చాలామంది అరిసెలు అనేది కొన్ని ఏరియాల్లో నెయ్యితోనే చేసుకుంటారనమాట. ఆ నెయ్యితో చేసినవే ఆ ఇంట్లో పనిచేసే వాళ్ళకి కానీ చుట్టుపక్కల వాళ్ళకి కూడా సంక్రాంతి రోజు పండక్కి బట్టలతో పాటు అవి ఇస్తూ ఉంటారు. జనరల్గా అరిసెల్లో మనం ఎక్కువగా వేసేది బియ్యము, బెల్లము, నువ్వులు, నెయ్యితో చేస్తాం కాబట్టి సంక్రాంతి రోజు మనం అందరం కూడా ఇవి దానం చేస్తూ ఉంటాము. బట్టలు కూడా దానం చేస్తాము. మన పెద్దవాళ్ళు ఊరికనే ఏది పెట్టలేదనమాట. మనం చేసి తెలియకుండానే మనం ఎన్ని దానాలు చేస్తున్నామో చూడండి. మనకు తెలియకుండానే మనకి చాలా పుణ్యం వస్తాయి, మనకున్న దోషాలు కూడా పోయినట్టే కదా. అందుకని ఎప్పట్లాగే వాళ్ళకి ఇచ్చేది ఏంటి వీళ్ళకి ఇచ్చేది ఏంటి అనుకున్నా మీ దగ్గర ఉన్న వాటిలో ఒక అరిసి ఇవ్వండి, సరిపోతుంది, అంతే కదా. మీకు బట్టలు కొని స్తోమత లేకపోతే ఏదో ఒక నాప్కిన్ ఇచ్చేయండి, ఒక 10 రూపాయలు పెట్టి ఒక 100 రూపాయలు చేతికిచ్చి గాజులు వేసుకోమని చెప్పండి పని వాళ్ళకి, సరిపోతుంది కదండి. అది కూడా మన మంచి దానం కింద లెక్క అవుతుంది.